నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఉగాది రాబోతుంది కదా, ఉగాది యొక్క విశేషాల గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ముందుగా నీకు ధాత్రి టీవీ ప్రేక్షకులందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు.
హ్మ్. హ్మ్.
అయితే ఈసారి ఒక్కొక్క ఉగాదికి ఒక్కొక్క పేరు తెలుసు కదా!
అవును.
60 సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ ఆ నేమ్స్ రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట.
ఓకే.
షష్ఠి అందుకే చాలామంది షష్ఠి పూర్తి చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
షష్ఠి పూర్తి ఏంటంటే 60 ఇయర్స్ మళ్ళీ వాళ్ళ ఇయర్ మళ్ళీ స్టార్ట్ అవుతదన్నమాట.
తిరిగొస్తుంది. అవును.
వాళ్ళు పుట్టిన సంవత్సరం మళ్ళీ అప్పుడు వస్తుంది.
హ్మ్.
కాబట్టి అది కూడా ఒక రీజన్. చాలామంది 60 ఏళ్ళకి షష్ఠి పూర్తి చేసుకుంటూ ఉంటారు. So 60 is very special.
Very special.
So మళ్ళీ 60 సంవత్సరాలకి ఈ విశ్వవసు సంవత్సరం వచ్చింది కాబట్టి నార్మల్గా ఉగాదికి అందరికీ తెలుసు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా, ఎస్పెషల్లీ మన సౌత్లో కానీ మహారాష్ట్రలో కానీ ఎక్కువగా ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారు ఈ ఫెస్టివల్.
హ్మ్. హ్మ్.
కర్ణాటకలో ఒకలా జరుపుకుంటాం, మనం ఒకలాగా జరుపుకుంటాము అట్లా కదా ఒక్కొక్క ప్లేస్లో.
మనం ఒకలాగా జరుపుకుంటాం. అవును.
అండ్ మహారాష్ట్రలో కూడా ఆల్మోస్ట్ మన పద్ధతులే ఉంటాయి కానీ అక్కడ కొంచెం డిఫరెంట్గా జరుపుకుంటూ ఉంటారు.
హ్మ్.
అయితే ఉగాది రోజు ఏంటంటే ప్రత్యేకించి ఏ భగవంతుడి ఆరాధన అట్లా లేదు, కానీ ఏంటంటే మనకి ఇష్టదైవం ఉంటారు, మన కులదైవం ఉంటారు, వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఆ రోజు పూజ చేయాల్సిందే.
హ్మ్.
మిగతా వాటన్నిటితో పాటు నార్మల్గా మీరు ఇంటి శుభ్రత ఇవన్నీ ఏవైతే ఉన్నాయో <laughs> నేను ప్రతిసారి చెప్తున్నా, ప్రతి పండక్కి మనకి పాత రోజుల్లో ఇల్లు శుభ్రం చేసేవాళ్ళు, చక్కగా ఇల్లు కడిగి ఇంట్లో అన్ని ముగ్గులు పెట్టేవాళ్ళు అనమాట.
అవును. అవును. ప్రతి పండగకు ముందు చేసాం.
ప్రతి పండక్కి ఇంట్లోనే చక్కగా ఇదే జాజుతోటి ముగ్గు వేసి చక్కగా ముగ్గులు అవి పెట్టేవాళ్ళు.
హ్మ్.
సో ఇప్పుడు అవన్నీ మనం తగ్గించేసాము, రెడీమేడ్గా పెయింట్స్ అవన్నీ వేసేస్తూ ఉంటున్నాం కాబట్టి అవి కాకుండా అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా ఇల్లు శుభ్రం మాత్రం ఖచ్చితంగా చేసుకోండి.
పెయింట్స్ అవును. అవును.
ఇల్లు కడగవచ్చు, వాటర్ ఉన్నాయి అవన్నీ అనుకుంటే మాత్రం ఇల్లు కడుక్కోండి.
హ్మ్.
ఇల్లు కడిగి గుమ్మాలకి చక్కగా పసుపు బొట్లు అవి పెట్టి, మామిడి తోరణాలు శుభసూచకం.
హ్మ్.
ఏ శుభకార్యం జరిగినా మామిడి తోరణం లేనిదే మనము ఎటువంటి పని మొదలు పెట్టాం కాబట్టి ఉగాది రోజు మాత్రం ప్రత్యేకంగా మనం గుమ్మాలకి మామిడాకులు, వేపాకులు అవన్నీ కడుతూ ఉంటాం.
అది పండగ జరగదు. హ్మ్.
సో ఇంట్లో డెకరేషన్ అవన్నీ పక్కన పెట్టేస్తే భగవంతుడి ఆరాధన అయితే చాలామంది ఏంటంటే మెల్లిగా చేసుకోవచ్చులే పూజలు ఈ మధ్య, అంటే జనరల్గా ఇది ఒక ట్రెండ్ అయిపోయింది అనమాట, రిలాక్స్డ్గా కూల్గా లెగిస్తాము.
పూజ. అవును. కూల్‌గా చేసుకుందాం.
కాకపోతే ఏంటంటే ఉగాది పచ్చడి కూడా మనము సూర్యోదయానికంటే ముందే తినాలి.
ఓకే.
అంటే అంత ఎర్లీగా ఇంట్లో పూజ అవ్వాలి.
హ్మ్.
ఇంట్లో పూజ ఒకరు పూజ చేస్తూ ఉంటే భర్త పూజ చేయాలి.
హ్మ్.
మెయిన్ థింగ్ అంటే ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయనే పూజ చేయాలి.
హ్మ్. పూజ చేయాలి.
భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ అట్లీస్ట్ స్టార్టింగ్ విత్ పచ్చడి, ఉగాది పచ్చడి రెడీ చేసేస్తే అందరూ పూజ దగ్గర పెట్టి దాని తర్వాత అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి, కొత్త కుండలో చేస్తారు కొంతమంది, కొంతమంది పలచగా చేస్తారు, కొంతమంది గట్టి పచ్చడి చేస్తారు.
హ్మ్. అవును.
సో మీ మీ ఆచారాల ప్రకారం ఏవేవైతే యాడ్ చేస్తారో అయితే చేసే పద్ధతిలో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతంలో కదా, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు.
హ్మ్.
కొంతమంది కారం వేస్తారు, కొంతమంది పచ్చిమిరపకాయ వేస్తారు, కొంతమంది ఉప్పు వేస్తారు.
కారం. అవును.
సో బేసిక్గా అందులో ఉండాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే షడ్ రుచులు ఏవైతే ఉంటాయో అవన్నీ యాడ్ చేసుకోండి. ఆ 6 ఏ ఏ రుచులు అన్నా చాలా వీడియోస్లో అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రత్యేకించి అతి ముఖ్యంగా ఉగాది పచ్చడిలో వేయాల్సింది ఏంటంటే వేప పువ్వు.
హ్మ్.
వేప పువ్వులో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటదనమాట.
శక్తి. అవును.
అంటే ఈ సీజన్‌లోనే వస్తది. మళ్ళీ వేప పువ్వు ఇంక రాదు.
హ్మ్.
ఇప్పుడు వింటర్ ఎళ్ళిపోయి సమ్మర్ స్టార్ట్ అవుతున్నప్పుడు చాలా మందికి చాలా రకాల గొంతు నొప్పులు, జ్వరాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
ఇవన్నిటికి ఏంటంటే వేప పువ్వు వాడితే చాలా Immunity Booster ఒకటి, ప్లస్ మనలో ఉన్న ఇన్ఫెక్షన్స్ ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోవడానికి వేప పువ్వు హెల్ప్ చేస్తది.
హ్మ్. immunity. హ్మ్.
అయితే ఇది ఆరోగ్యపరంగానే తీసుకోవచ్చు. నార్మల్‌గా ఈ ఉగాది పచ్చడిని ఇంట్రొడ్యూస్ చేయడానికి మెయిన్ కారణం ఏంటి అంటే, మనకి వచ్చే అంటే మన ఫస్ట్ మన హెల్త్ బావుండాలి.
హ్మ్.
కాబట్టి ఆ రోజు ఒక డీటాక్స్ లాగా కూడా వర్క్ చేస్తుంది ఉగాది పచ్చడి.
ఓకే.
చాలామంది ఏంటంటే దాంట్లో ఏ టేస్ట్ ఉంటే నా లైఫ్ అంతా అట్లానే ఉంటది. అమ్మో! చేదెక్కువ ఉంటే ఈ సంవత్సరం అంతా నాకు అన్నీ అంటే నాకు
హ్మ్. అయ్ అలాగే చేదుగానే జరుగుతుంది.
ఈ సంవత్సరం అంతా చేదుగానే ఉంటది. నాకు అన్ని బ్యాడ్ ఎక్స్‌పీరియన్సెస్ ఉంటాయి అని ఇట్లా అనుకుంటూ వేప పువ్వు వేసి వేసినట్టు అట్లా 1, 2 ఏస్తా ఉంటారు.
హ్మ్.
అట్లా కాకుండా అన్నీ సమానం.
హ్మ్.
మన శాస్త్రంలో ఎలా అయితే చెప్పారో శాస్త్రంలో చెప్పినట్టుగానే వేప పువ్వు.
హ్మ్.
బెల్లం ఎందుకేస్తారు? బెల్లం ప్రత్యేకత.
హ్మ్.
బెల్లం నైవేద్యం పెట్టిన భగవంతుడికి ఏ నైవేద్యం పెట్టాలని చాలా మందికి కన్‌ఫ్యూజింగ్‌గా ఉంటది. బెల్లానికి అంటూ అట్లాంటివి ఏమీ ఉండవన్నమాట. దాన్ని నిలవ దోషాలు అంటాం.
హ్మ్.
నిలవ దోషాలు కూడా బెల్లానికి ఉండవు.
హ్మ్.
కాబట్టి బెల్లం రోజు నైవేద్యంగా పెట్టొచ్చు భగవంతుడికి. అదే కాకుండా ఈ ఉగాది పచ్చడిలో ఎక్కడ ఇంట్లో కొత్త బెల్లం చాలా మంది కొత్త బెల్లం తీసుకొని వస్తారు. కొత్త బెల్లంతో అన్నీ కొత్తగా కొత్త చింతపండు, కొత్త బెల్లం, మామిడికాయలు ఇవన్నీ తెచ్చి చక్కగా ఉగాది రోజు చేయాల్సింది వేప పువ్వు ఖచ్చితంగా అందులో ఉండాల్సిందే.
కొత్త చింతపండు. <chuckles> హ్మ్. ఉదయాన్నే. హ్మ్.
అయితే ఈ మధ్య కాలంలో మన శాస్త్రానుసారంగా ఏం చెప్పారంటే వేప పువ్వు చాలా ప్రత్యేకంగా వేప పువ్వే ఇంపార్టెంట్ ఉగాది పచ్చడిలో.
అవును. హ్మ్.
కానీ ఈ మధ్య ఏంటంటే వేప తింటే మనకి అంటే ఉగాది పచ్చడి టేస్ట్ తియ్యగా ఉంటేనే నా లైఫ్ అంతా బావుంటది.
బావుంటుంది.
చేదుగా వచ్చిందంటే ఈ సంవత్సరం అంతా చాలా బ్యాడ్ అయిపోతది. నాకేదో అయిపోతది అని పంచదార ఎక్కువ కలిపేసి, బెల్లం ఎక్కువ కలిపేసి, వేప పువ్వు అలా వేసి వేయనట్టు అట్లా రెండే అట్లా కాదు. ఎట్లా వేప పువ్వు ఎంత వేయాలో అంత చక్కగా శుభ్రం చేసుకొని వేప పువ్వు ఎంత వేయాలో, చింతపండు ఎంత వేయాలో ఒక లెక్క ఉంటది కదా!
హ్మ్.
ఆ లెక్క ప్రకారమే వేసుకోవాలి. అందులో ఎక్కువ స్వీట్ వేసేస్తే మన లైఫ్ స్వీట్‌గా అయిపోతది.
<chuckles>
అట్లా ఏం లేదు. మనం చేసే మంచి ఏవైతే మంచి కర్మలు, చెడు కర్మల్ని అనుసరించే మన లైఫ్ ఉంటది.
హ్మ్.
అదొక్కటి మనం గుర్తుపెట్టుకొని ఉగాది పచ్చడి మేజర్‌గా మన హెల్త్‌ని కూడా ఇంప్రూవ్ చేస్తదనమాట.
హ్మ్. ఇంప్రూవ్ చేస్తది.
ఆ ఒక్కరోజు తిన్నా గానీ డీటాక్సెస్ రెగ్యులర్‌గా చేస్తామా? చెయ్యం కదా!
చేయం.
ఆ ఒక్కరోజు తిన్న ఉగాది పచ్చడి సరిపోతదనమాట. మన ఒంట్లో ఉన్న ఏమైనా దోషాలు అట్లాంటివి ఉంటే అవన్నీ పోవడానికి ఉగాది పచ్చడి.
హ్మ్.
చాలామంది పేచి పెట్టేస్తా ఉంటారు. వద్దు మాకు ఉగాది పచ్చడి.
హ్మ్.
కాకపోతే అదొక సెంటిమెంట్ మన ఇంట్లో. ఉగాది పచ్చడి తినాలి, పిల్లలు తినాలి అని అమ్మ ఓపికగా చేస్తది. కాబట్టి పిల్లలు పేచి పెట్టకుండా నాకొద్దు, నాకు కొంచెమే ఇవ్వు, నాకు ఒక ముక్కే ఇవ్వు, ఇట్లాంటివన్నీ మేము కూడా చూస్తా ఉంటాం.
హ్మ్.
అవన్నీ కాదు, మీ అమ్మ అందులో వేసిన ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఎఫర్ట్‌ని కొంచెం వాల్యూ చేసి ఉగాది పచ్చడి చక్కగా ఇష్టంగా ఏడవకుండా కూర్చొని భగవంతుడి సన్నిధిలో కూర్చొని ఉగాది పచ్చడి చక్కగా తినాలి.
<chuckles> చక్కగా. చక్కగా.
చాలా మందికి ఒక సెంటిమెంట్ ఉంటది. నాకు మా అమ్మే తినిపించాలి ఉగాది పచ్చడి అని ఒక్కొక్క సెంటిమెంట్ పీపుల్ ఉంటారు.
ఆ!
It's very wonderful thing. అంటే మన దగ్గరే ఉందన్నమాట.
అవును.
నాకు మా అమ్మే ఉగాది పచ్చడి తినిపించాలి, నాకు మా నాన్నే తినిపించాలి అని పిల్లలు చాలా మందిని చూస్తా ఉంటాం.
అవును.
సో, ఆ సెంటిమెంట్స్ అన్నీ ఉంటే బావుంటది. ఓకే.
హ్మ్.
అవి అట్లా కంటిన్యూ అవ్వనివ్వండి. అంటే మీ మీద చూపించుకునే ప్రేమ అదంతా.
అయితే మ్యామ్ ఉగాది రోజు ఇంకేమైనా చేయొచ్చా?
ఉగాది రోజు ఏంటంటే ప్రత్యేకించి మన పిల్లలకి ఎస్పెషల్లీ పిల్లలు ఎవరైతే ఉంటారో అందరం యాక్చువల్‌గా నువ్వుల నూనెతోటి నలుగు పెట్టుకోవాలి ఒంటికి.
హ్మ్. హ్మ్.
సంక్రాంతికి అంటారు. ఉగాదికి కూడా అలాగే చేయాలి.
ఓకే.
నువ్వుల నూనెతోటి చక్కగా నలుగు పెట్టి పిల్లలకి ఏంటంటే ఆ రోజు వాళ్ళకి ఈ ఉగాది పచ్చడి ఇచ్చేటప్పుడు పిల్లలకి వాళ్ళకి ఆయుష్ బావుండాలి, ఆరోగ్యం బావుండాలి. అందుకే అంటారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు.
హ్మ్.
ఒకదాని తర్వాత ఒకటనమాట.
అవును.
కదా! అన్నీ బావుండాలని చెప్పి అది అంటూ అమ్మ చేతిలో ఆ ఉగాది పచ్చడి పట్టుకొని అమ్మ, నాన్న ఎవరో అది ఆ పిల్లలకి పెట్టాలన్నమాట.
హ్మ్.
ఈరోజు అభ్యంగన స్నానం అంటారు. తల దగ్గర నుంచి చక్కగా నూనె అది పెట్టుకొని అందరూ తల స్నానం అవి చేసుకొని చేస్తే సరిపోతది.
హ్మ్.
అండ్ ఈసారి ప్రత్యేకించి ఆదివారం వచ్చింది ఉగాది కాబట్టి ఈరోజు సూర్యుడు ఆరాధన కూడా చేస్తారు ఉగాది రోజు చాలామంది.
హ్మ్. ఓకే.
కాబట్టి సూర్యుడు మనకు ప్రత్యక్ష దైవం.
హ్మ్.
మన జన్మలన్నిటికీ విట్నెస్ అనమాట ఆయన. మనం ఏమేమి చేస్తున్నాం ఏంటి అన్నది ఆయనే చూస్తూ ఉంటాడు.
ఓకే.
కాబట్టి సూర్యారాధన ప్రత్యేకించి చేసి ఆ రోజు వీలున్న వాళ్ళందరూ సూర్య భగవానుడికి ఆర్ఘ్యం వదలడం.
సూర్యభగవాన్.
అదేవిధంగా సూర్యుడికి ఆ రోజు ఆదివారం కాబట్టి గోధుమలు, బెల్లం అట్లాంటి ఎవరికైనా దానం ఇస్తే చక్కగా ఇవ్వచ్చు ఆ రోజు. సో, ఇవి చేయవలసిన కొన్ని పనులు నాకు తెలిసి.
ఓకే. కొన్ని పనులు. ఉగాది రోజు చేయకూడని పనులేమన్నా ఉన్నాయా?
ఉగాది రోజు చేయకూడని పనులు మాంసాహారం నిషిద్ధం ఆ రోజు. అంటే మనకి ఆ సెంటిమెంట్ కాబట్టి మాంసాహారము.
హ్మ్.
అదే కాకుండా చాలామంది ఈ చెడు వ్యసనాలు ఇవన్నీ వెళ్తూ ఉంటారు. అవన్నిటిని అవాయిడ్ చేస్తే ఆ రోజు ఏం చేస్తే అదే జరుగుతూ ఉంటది అని అంటాం.
హ్మ్.
సో, ఆ సెంటిమెంట్‌ని మనం వాల్యూ చేయాల్సిందే.
వాల్యూ చేసి
కాబట్టి ఎంత మంచి పనులు చేసుకోగలిగితే మీరు దైవారాధన చేసుకుంటూ ఆ రోజు మీకు తోచినంత మంచి పనులు ఆ రోజు చేసుకుంటూ ఉంటే అదే సరిపోతది.
ఆ ఇయర్ మంచిగా ఉంటుంది. హ్మ్.
ఆ రోజు హెయిర్ కట్ చేసుకోవడము, నెయిల్స్ కట్ చేసుకోవడము ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేయాలి. అందుకే న్యూ ఇయర్ కాబట్టి అంటే మనం అవన్నీ ఫాలో అవుతాం కాబట్టి ఇక్కడ కూడా ఫాలో అవ్వాల్సిందే.
హ్మ్. ఓకే.
ఆ రోజు ఏదైనా మీ ఇంటికి ఏదైనా కొత్త వస్తువు తెచ్చుకోవాలనుకున్నా, కొత్త ఇంట్లో జనరల్‌గా ఏంటంటే మా పాతకాలంలో ఉగాది రోజు ఇంట్లో సరుకులన్నీ తెచ్చిపెట్టేవాళ్ళనమాట.
హ్మ్.
ఎప్పుడు అలా బావుండాలి ఇల్లంతా అనేసి బియ్యము అవన్నీ స్టాక్ అనమాట రేషన్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా ఎవరైనా అలా సెంటిమెంట్ ఉన్నవాళ్ళు ఆ రోజు తెచ్చుకోవచ్చు.
సెంటిమెంట్. ఓకే. Okay ma'am. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే మ్యామ్.